హాయ్ ఫ్రెండ్స్, ఇది మెయిన్ డోరు. చాలా మంది మోడల్ ఏమో ఇట్లా పెట్టుకుందాం అనుకుంటారు. చాలా మంది ఏమనుకుంటారంటే ఫ్రెండ్, వన్ సైడ్ ఇప్పుడు లేటెస్ట్ నడిచేది టెన్ ఏంటంటే వన్ సైడ్ కిటికీ వస్తుంది, మొత్తం టోటల్ అది అది ఇది రెండు కలిపి ఒకటే డోర్ వస్తుంది ఫ్రెండ్. లోపల లోపల ఇది మూడు ఫీట్లు అయితే నలభై ఎనిమిది ఇంచులు నాలుగు ఫీట్లు డోర్ పెట్టుకుంటాను ఫ్రెండ్ లోపల. ఇప్పుడు ప్రస్తుతానికి అదే నడుస్తుంది. దీని చుట్టూ బార్డర్ కూడా పెడతారు. మన ఈ ఇంటికి అయితే బార్డర్ లేదు ఫ్రెండ్, ఇలా సింపుల్ చేయించుకున్నారు. మనకు బార్డర్ పెడితేనే నీట్గా ఉంటుంది ఫ్రెండ్. పైన వినాయకుడు బొమ్మ వస్తుంది, కానీ ఏమి ఇలా వచ్చినా కూడా పైన ఏదైనా ఫ్లవర్స్ అలాంటివి వస్తూ ఉంటుంది, మనకు నీట్గా ఉంటుంది. మన వర్క్ అయితే నడుస్తుంది ఫ్రెండ్. ఇక్కడ మన కార్పెంటర్ వర్క్ అయితే నడుస్తుంది. సత్యబాబు హాయ్. ఇది ఫ్రెండ్ మా వర్క్ అయితే నడుస్తుంది. ఇక్కడ బెడ్రూమ్ డోర్లు ఫిట్టింగ్ అయిపోయినాయి. కిటికీ రెక్కలు రేపు పొద్దున ఫిట్టింగ్ అయితే ఫ్రెండ్. అవి కూడా మీకు నేను చెప్తా ఫ్రెండ్, మీకు ఎలా ఉండాలి అనేది ఏంటిది అనేది ఫ్రెండ్. చాలామంది బెడ్రూమ్ డోర్లు మొత్తం డబ్ల్యూపీసీ పీవీసీ పెడతారు ఫ్రెండ్. పెట్టకండి, మీరు అస్సలు పెట్టకండి ఫ్రెండ్. లోపల బాత్రూమ్ పెట్టుకోండి కానీ డబ్ల్యూపీసీ అనేది వీటికి పెట్టకండి. ఎందుకంటే ఫ్రెండ్ మీకు వుడ్ అనేది మంచిగా తీసుకున్నారు అనుకుంటుంది, మీకు క్వాలిటీ ఏం కాదు, మంచిగానే ఉంటుంది ఫ్రెండ్ వుడ్ అనేది. మీరు ఎంత మంచి వుడ్ సెలెక్షన్ చేసుకుంటే మీ ఇంటికి అంత అందం ఉంటుంది ఫ్రెండ్. చాలామంది వుడ్లోనే మిస్టేక్ చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్, ఇది వుడ్ నేను చేసే సైట్లలో కొంచెం ప్యూర్ కలర్ ఉంటుంది ఫ్రెండ్. దీన్ని ఒక్కసారి చూడండి, నేను డోర్ తీసుకొస్తా బయటికి. ఈ ఒక్క డోర్ చూడండి ఫ్రెండ్, దీనికి ఎంత శాఖలు ఉన్నాయో చూడండి ఫ్రెండ్. దీనికి శాఖలు చూడండి, మీరు చూడవచ్చు. ఇట్లా ఉండాలి ఫ్రెండ్ మనకు వుడ్ అనేది. ఇట్లా ఉంటేనే మీకు చూశారు కదా ఫ్రెండ్, ఇట్లా ఉండాలి ఫ్రెండ్ వుడ్ అనేది. నేను చేసే సైట్లలో వుడ్ అనేది మంచిగా పెడతాం ఫ్రెండ్. మేము వర్క్ అనేది నీట్గా ఉంటుంది మాది. మేము వుడ్లో అయితే ఎలాంటి మోసం చేయం ఫ్రెండ్, మంచి వుడ్ పెడతాం మేము, మీకు ప్యూర్ వుడ్డే పెడతాం ఫ్రెండ్. నేను మీకు ఒక విషయం చెప్పాలి. నేను వుడ్ గురించి మీకు సలహా ఇస్తాను నేను ఫ్రెండ్. మీకు వుడ్ గురించి నేను సలహా ఇస్తాను. మెయిన్ డోర్ అనేది మీకు కంపల్సరీ వాంటెడ్ ఫ్రెండ్. ఇది మెయిన్ డోర్ అనేది మీకు మెయిన్ డోర్ కంపల్సరీ పెట్టాలా మీరు. మెయిన్ డోర్ పెట్టకుంటే మీకు సెట్ కాదు. ఇంకోటి ఏంటంటే కార్వింగ్ డోర్, మెయిన్ డోర్కి కార్వింగ్ కంపల్సరీ అవసరం ఫ్రెండ్. ఇది కార్వింగ్ డోరు, ఇది ఫ్రెండ్ కార్వింగ్. గృహప్రవేశం ఉన్నది ఫ్రెండ్. ఇది ఫిట్టింగ్ అయిపోతుంది మాకు రెండు మూడు రోజుల్లో మొత్తం టోటల్ అయిపోతుంది.
మా వర్క్ అనేది నీట్గా ఉంటుంది ఫ్రెండ్. మీకు కావాలంటే చెప్పండి. వర్క్ అనేది ఎలాంటి ఇది ఫ్రెండ్ మన లేటెస్ట్ డిజైన్ నడిచేది. డోర్స్ కార్వింగ్ సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్. ఇప్పుడు మీకు ఇంకా డబుల్ డోర్స్ ఒకటే కిస్తే పెట్టుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది ఫ్రెండ్. ఇంకా మీకు నెక్స్ట్ నేను నా ఇంటికి సంబంధించి నేను ఎంత ఎంతలో కట్టినా, ఎన్ని గజాలు కట్టినా అనేది మీకు అన్నీ చూపిస్తా ఫ్రెండ్. నేను మీకు నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్, లైక్ చేయండి కంపల్సరీగా. కామెంట్ అయితే కంపల్సరీ పెట్టండి ఫ్రెండ్. వుడ్ మీరు ఎంత మంచిది పెట్టుకుంటే అంత మంచిది ఫ్రెండ్. వుడ్ ఇది అనేది వుడ్ గురించి చెప్తా ఫ్రెండ్ తర్వాత మీకు మంచిగా వివరించి దాని గురించి సపరేట్గా వీడియో తీస్తాను. నాకు టైం దొరకలేదు దాని గురించి సపరేట్గా వీడియో తీద్దామంటే. Okay friend, bye friend. నేనైతే ఈ వీడియో తీస్తున్నాను ఎందుకంటే మీరు కట్టేటప్పుడు మీకు కూడా అర్థమవుతుంది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి మిమ్మల్ని అంటే మిమ్మల్ని మీరే డౌట్ చేస్తూ ఉంటారు, ఎట్లా కట్టుకోవాలి ఎట్లా కట్టుకోవాలి అనేది. మీకు ఒకటికి పది వీడియోలు ఇట్లాంటి ఇల్లు మీరు కనబడుతుంటే మీకు అర్థమవుతుంది. ఏదో హైదరాబాద్ కాదు మేడం, కాదు కాదు నేను తీసేది మంచిర్యాల డిస్టిక్లో మంచిర్యాల విలేజ్లో తీస్తున్నా. ఎందుకంటే మనకు సింపుల్గా మరి ఓవర్ డెకరేషన్ లేకుండా అలాంటి ఇల్లులు కావాలంటే నేను తీసి మీకు పంపిస్తూ ఉంటాను. ఎందుకంటే రిచ్ మనం అంటే అలాంటి ఇల్లులు కట్టలేము కాబట్టి చిన్నగా మిడిల్ క్లాస్ గవర్నమెంట్ జాబ్ అలాంటి వాళ్ళు కట్టుకోవచ్చు. చిన్నగా ఇలానే మీరు తక్కువ ప్లేస్లో కూడా ఇలా ఇలానే కట్టుకోవచ్చు. నేను కట్టిన నా ఇంటికే నేను మీకు చూపిస్తా. ఓకే ఫ్రెండ్, మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా సింపుల్గా. ఇది ఇది మనం నేను చేసే సైట్లో ఇల్లు లేవి. మీరు ప్రతి ఒక్క ఇల్లు నేను మీకు నేను ప్లానింగ్తో సహా మీకు చూపిస్తా, చూడండి ఒకసారి. మొన్న అయితే మేము కట్టినాం. ఇది కట్టిన దాంట్లో గృహప్రవేశం కూడా అయిపోయింది. మొన్న ఇంట్లోకి వచ్చారు అందరూ. ఇక్కడ ఏరియా అయితే పీస్ఫుల్ ఉంటుంది ఫ్రెండ్. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది ఏరియా అంతా. మీరు ల్యాండ్ తీసుకున్నప్పుడు ఆలోచించుకోండి ప్లేస్ ఎట్లా ఉన్నది ఏంటిది అనేది. ఇక్కడ ప్లస్ సైలెంట్ ఏరియా చాలా అంటే చాలా సైలెంట్ ఏరియా ఏరియా అంతా. ఏరియా మీకు అడ్రస్ కావాలంటే కామెంట్ పెట్టండి, నేను చెప్తాను మీకు. నేను ఇక్కడ మీకు ఫ్లాట్స్ ఉన్నాయి తీసుకుందామని, హౌస్ కూడా ఉన్నాయి తీసుకుందామంటే మీరు.